హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు మా క్యాటరింగ్ స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా తయారు చేసుకుంటే. ఇది రైస్కైనా బిర్యానీకైనా గారెల్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టమాటా పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా ఫ్రై చేయాలి. తర్వాత వచ్చేసి మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మీకు దీంట్లోకి కర్రీకి సరిపడగా కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నానండి నేను. ఇది కూడా వేసుకుని ఒకసారి కలుపుకునే విధంగా కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకున్న చికెన్ అయితే ఉంటుంది కదండి, కడిగేసి చికెన్ అయితే దీంట్లో వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలండి ఈ విధంగా. దీంట్లోకైతే నేను కొద్దిగా పెరుగు అయితే వేస్తున్నానండి. పెరుగు వేయటం వల్ల మీకు చికెన్ పీస్ మరీ గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుందండి. పెరుగు వేసి ఈ విధంగా పైకి కిందకి కలుపుకుని కొంచెంసేపు మూత అయితే పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేద్దామండి. చికెన్లోంచి వాటర్ అయితే కొంచెం రిలీజ్ అవుతుందండి ఇలా మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేయటం వల్ల. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని ఒకసారి దీంట్లోకి వచ్చేసి నేను ముందుగా నువ్వులు, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ అయితే ఆడుకున్నామండి. అదైతే తీసుకొచ్చి వేస్తున్నానండి. ప్రతి కర్రీకి మేము ఈ పేస్ట్ అయితే వాడతామండి గ్రేవీ టేస్ట్ రావడం కోసం. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని కర్రీకి సరిపడగా కారం అయితే వేసేసుకుంటున్నానండి నేను. కారం కూడా వేసిన తర్వాత ఒకసారి చికెన్కి అంతా పట్టేలాగా చూసుకుని ఒకసారి కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. చూసారు కదా, రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. ఒకసారి కలుపుకునే విధంగా కర్రీకి కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి, ఎక్కువగా వేయలేదు నేను. వాటర్ వేసిన తర్వాత దీనికి మసాలా అయితే ఇద్దామండి. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను, కొంచెం గరం మసాలా, చివరిగా వచ్చేసి మీకు చికెన్ మసాలా పౌడర్ అయితే కొద్దిగా వేసానండి. తర్వాత వచ్చేసి మెంతాకు వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఈ కర్రీకి పట్టాలి కాబట్టి ఒకసారి కలుపుకుని ఒక ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి అడుగు పట్టకుండా. చూసారు కదా, ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తానండి మీకు. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి ఇది. ఎక్కువగా వాటర్ కూడా వేయలేదు కాబట్టి మరీ టైట్గాను కాకుండా మరీ లూజ్ కాకుండా సరిపడగా ఉంటుందండి గ్రేవీగా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆర్డర్ ఇవ్వటానికి వాళ్ళు పంపించడానికి హాట్ బాక్సులు అయితే మేము ఈ విధంగా సర్దేస్తాం వేడివేడిగానే. చూసారు కదండి మా చికెన్ గ్రేవీ కర్రీ. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. Thank you అండి.